బర్రెపాలు విండే షార్ట్ వీడియో అయితే తీసిన, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే ఫుల్ వీడియో తీయమని చాలామంది కామెంట్స్ చేసిర్రు. వాళ్ళ కామెంట్స్ మేరకు నేను ఫుల్ వీడియో తీయడం జరిగింది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. Let's start the video.
దీన్ని గట్టు కట్టే.
అత్తలేవు, మొన్న బర్రెకి వచ్చినాయి, పిండి అత్తలే. అత్తలేవు కదా మామయ్య. వచ్చినాయి. అయిపోయి వచ్చినాయి. బర్రెపాలు పిండడానికి ఛాలెంజ్ ఇస్తారు కానీ ఎంత కష్టమవుతుంది మామయ్య. పిండు మామయ్య, నేను ట్రై చేస్తా.
అది.
గిట్టు నేను పిండన్నా? నాకు చెమ్మ వచ్చింది, నేను చెమ్మ వచ్చాడా?
ఆ చెంబడు సగం చెంబడు వెండి తీయాలి.
సగం చెంబడు, సగం చెంబడు పిండుతా పక్క.
మనం చాయ్ పెట్టుకున్న మందం వెండినే వేయాలి.
పిండుతున్న అత్తున్నాయి. అత్తనే అత్తలే బేబీ. ఏ రాయే. తన్నే వ్యాంట వాళ్ళు పిండి నన్ను నేను చూడు. అదే అలకగత్తుంది కదా.
అలాగే కాదు.
వస్తుంది మరి ఇగో.
చలో చెంబడు విండాలి. ఒకటి, రెండు, మూడు.
ఏ ఆగు.
ఓకే, కొన్ని వచ్చినాయి. ఓ వావ్.
ఏ తన్నేవే. ఏ గిటియ్యే. అది తాగుతుంది అటు.
చాయ్ మన చాయ్ మందం కూడా కాదు.
మనుషులు తాగుతాయి. గి దుడ్డని జరుపు.
జరుగు మన. ఎక్స్క్యూజ్ మీ, బర్రె బర్రెనా దుడ్డే.
అటు పోయే, అటు పోయే. ఆవు, ఆవు దూడ. ఇది తాగుతుంది.
ఒక బర్రె ఒక ఆవు పాలు పిండుతుంది. ఏం చేసుడు?
మామయ్య గిన్నె కొన్ని విండి.
అలా వెండిస్తాను వెండినా అని చెప్పుకుంటావా? అమ్మే పిండవా?
చేతి నొత్తుంది. ఇప్పుడు విండుతా, ఇప్పుడు దన దన విండేస్తా.
చాయ్ చిక్కగా కావాలన్నా చిక్క.
అంటే అది నేను
నువ్వు కాళ్ళకన్నా ఉన్నావు అయింది. పో దగ్గరికి పిండిపో. ఉరుకుతుందా?
ఒకటేనా?
ఇంకో.
ఇవన్నీ పిండి రాని రా. 1 లీటర్ అయితే, 10 లీటర్లు అయితే, లీటర్న్నర అయితే కదా. నేను పిండినా అని చెప్పుకుంటుంది.
ఇప్పుడు ఇదంతేనే.
పిండి.
అద్దిగా. మళ్ళీ అంతే.
అన్నది.
ఇట్లా.
అత్తది ఇటు జరగమను.
ఇక అత్తనే చూడు, ఇగో చూడు.
ఓకే.
అత్తనే. ఏ, లే, అటు. చూడు ఇగో. ఏ అబ్బుకి ఇదిగో ఎట్లా కొరుకుతుంది చూడు. చూడిగో. అబ్బో. అది కొరుకుతుంది మరి. ఇగో ఇప్పుడు ఇక పాలు వెండిన, సగం వెండిన చాలు.
చూసి ఆల్రెడీ మొత్తం వీడియో పడ్డాయి కానీ.
చూడు.
పెద్ద రైతు. ఓకే.
ఆవు పాలు రెడ్డుగా ఉండును. ఇగో మీ కోడలు లీటర్న్నర పాలు పిండింది. ఇగో పట్టు. లీటర్న్నర. ఇగో చూసినావా, నేను నా చేత స్వయంగా పిండిన, కేంద్రంలో పోసుకోపో.
బాటలు మూతడు కూడా రాలే.
ఏ అమ్మను? సేటమ్మనట. సేటమ్మలకి ఇస్తుందట పాలు బర్రె.
Okay, bye.
Bye.